కొంతమంది భక్తిలో సన్నగిల్లిపోయారు, లోకాశల్లో పడిపోయారు, దేవునికి దూరస్తులైపోయారు. అయినా మళ్ళీ ఎలా రికవర్ అయ్యారో తెలియదు. ఆశ్చర్యంగా వచ్చి మళ్ళీ దేవుని సన్నిధిలో మళ్ళీ ఎదగటం మొదలుపెట్టారు. పెనుదూరం అయిపోయి అసలు ఇక మళ్ళీ కనెక్ట్ అవుతావు అన్న పొజిషన్ లేని స్థితికి వెళ్ళిపోయి చిత్రంగా మళ్ళా వచ్చి మళ్ళా దేవునితో అనుసంధానం అయ్యావు. ఇది ఎలా సాధ్యమంటే అది నువ్వొచ్చి ఆయనతో కలిసింది కాదు, ఆయనే నిన్ను పట్టుకొని తీసుకొచ్చుకున్నాడు. ఆయనే మనల్ని వెంటాడాడు. ఎందుకంటే ఆయన మాటను బట్టి అడిగేశాం కదా, ఆయన మాట యందు విశ్వాసం నుంచి అడుగేశాం కదా, అక్కడ బందీ అయిపోయాడు. మనుషులంగా మనమే మనల్ని నమ్మి ఎవడన్నా వస్తే మనం ఏమంటాం, అరే నన్ను నమ్మొచ్చాడు ఊరుకోరా, అయ్ నన్ను నమ్మొచ్చింది ఏమైనా కానీ అంటాం కదా. నన్ను నమ్మారు అంటే మనం ఎంతకైనా తెగిస్తాం. మనుషులు మనమే అలాంటి తీర్మానాలతో ఉంటే మరి ఆయన ఎంత నమ్మకదగిన వాడు, ఆయన ఇంకెంత పర్ఫెక్ట్గా ఉంటాడు ఊహించండి. అందుకే యేసుతో మన ప్రయాణం నీళ్ల మీద నడకలాగానే ఉంది. ఏమాత్రం అడుగులు బ్యాలెన్స్ మిస్ అయినా మునిగిపోవటమే, నీళ్ల మీద నడకే. కానీ ఇంతవరకు జరగల మునక. జరుగుతుంది నీళ్ల మీద నడకే, కానీ ఇంతవరకు జరగల మునక. ఎందుకు? ఆయనున్నాడు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, నేను వెళ్ళే మార్గము.
నా యేసుకే తెలియును.